అయితే రామ్నగర్ బన్నీలో ఇంకా పాటలు కూడా చాలా బాగున్నాయి. ఆ పాట ఒకసారి పాడి వినిపిస్తే,
ఆల్రెడీ నేను ఒక పాట పాడాను.
అందుకనే అదే పాట కావాలి. What is the
okay, ఇప్పుడు పాడితే మళ్ళా No, I'm not a professional singer.
you learn how to sing? అసలు
ఒకసారి నేను మా మమ్మీ ఒక 4 years back నన్ను వ్లాగ్ చేయమని రిక్వెస్ట్ చేశారు. ఆ వ్లాగ్లో నేను పాట పాడాను. నేను లిఫ్ట్ ఎక్కితే నాకు అలా పాట పాడితే దాన్ని ట్రోల్ చేశారు. సో నాకు అది నచ్చలేదు. నేను పాట పాడితే ఎందుకు ట్రోల్ చేస్తారని చెప్పి ఈసారి ప్రాపర్గా పాడదామని ఫిక్స్ అయ్యి పాడాను. బాగా రాకపోతే మా మ్యూజిక్ డైరెక్టర్ ముందే చెప్పాడు, పాడక ముందే, బ్రో రాకపోతే నేను వేరే వాళ్ళతో ప్రొఫెషనల్ సింగర్తో పాడిస్తాను, ఏమనుకోకు, ఎందుకంటే మళ్ళీ సినిమా అంటే మళ్ళీ నా కెరియర్, ఆల్బమ్ ఇది ఇది కదా, ఇది ఇదే ఇది ఇదే అని చెప్పి ముందే చెప్పాడు. ఆబ్వియస్లీ బాగా రాకపోతే నేను కూడా
తీసేయచ్చాను. ఓకే,
తీసేయాల్సిందే, నేనైనా పెట్టనివ్వను, సినిమా నాది కూడా కదా అని చెప్పి we had the discussion. పాడా. He was very satisfied, everybody was very satisfied. So అంత కష్టపడి అక్కడ పాడిన దాన్ని మళ్ళీ ఇక్కడ నేను పాడి మళ్ళీ బారాపోతే మళ్ళీ ఎందుకు లేదు.
ఇప్పుడు పర్లే పాడే.
పర్లేదు, ట్రై చేయి.
ఆ సీసా పట్టుకుని
ఇది ఈ సీసా చూసి అందరూ తప్పుగా అనుకోకండి, ట్రోల్ చేయకండి. ఇది సీసా, అదే సీసా, కానీ వాటర్ మాత్రం మంచినీళ్ళు. ఎందుకంటే he likes this glass అండి, క్వాలిటీ.
సార్ ఇప్పుడు కెమెరాలో వచ్చి వాసన చూస్తారా సార్? ఎట్లా తెలుస్తుంది సార్ అది?
మీకు కాదు, మీకు ఇక్కడ తాగినప్పుడు
మీరు తాగి చూపించండి,
నేను తాగితే అసలు నమ్మరు.
అది కలర్ తెలుస్తుంది కదా.
కలర్ తెలుస్తుంది తాగే తాగి.
ఈ మధ్య వైట్ వైన్ అలాగే ఉంటుంది, కొంచెం నీళ్ళు కలుపుతున్నారు కల్తీగా.
అయితే ఈ బాటిల్ మీ దగ్గరికి ఎలా వచ్చింది ఈ బాటిల్ అని అనుకోవచ్చు. నేను అప్పుడప్పుడు నా ఫ్రెండ్స్కి పార్టీ ఇచ్చినప్పుడు, నేను I don't drink, so నేను పార్టీ ఇచ్చినప్పుడు నా దగ్గర ఉంటాయి బాటిల్స్. ఎప్పుడైనా ఫారెన్ వెళ్ళినప్పుడు తీసుకొస్తాము, అందరికి ఇస్తాము, పార్టీస్ ఇస్తాము. అప్పుడు I will collect the bottles. నేను ఎన్ని బాటిల్స్ మంచి బాటిల్స్ కొనుక్కొచ్చినా వీడికి ఇదే బాటిల్ నచ్చుతుంది.
నాకు మామూలుగా ఇలాంటి బాటిల్ ఇస్తే మనీ ప్లాంట్ పెట్టుకుంటా సార్ నేను.
ఎగ్జాక్ట్లీ అండి,
అదే ఒక్కొక్కరికి ఒకటి ఉంటుంది కదా. మీకు మనీ ప్లాంట్ పెట్టుకోవడం ఇష్టం, నాకు అందులోంచి వాటర్ తాగడం ఇష్టం.
అంతే,
ఎలాగో రియల్గా తాగను.
అది క్వాలిటీ బాగుంటుంది, గ్లాస్ అది సూపర్ ఉంటుంది.
గ్లాస్ క్వాలిటీ బాగుంటుందని
అండ్ ఏమో పట్టుకున్నప్పుడు స్టైల్గా అనిపిస్తుంది నాకు.
అది. ఓ అదే విషయం అసలు.
అంతే, ఎలాగో తాగను కదా. సో
ఏ టప్పర్ వేరు పట్టుకుని ఏంటి జీవితకాలం పాటు ఉండే మీతో కలిసి ఉండే ఒక బాటిల్ అని అనిపించుకుని టప్పర్ వేరు బదులు ఇది పగిలినా కూడా ఓ 2 రోజులు పట్టుకుంటే అది యాటిట్యూడ్ అంతే.
తాగేటోడు ఎందులో తాగుతాడులేండి, కానీ దేవుడి దయ వల్ల మా ఇంట్లో ఎవరికి ఎటువంటి అలవాట్లు రాలేదు. అదేం గొప్ప విషయం కాదు, బట్ వాటి మీదకి ఇంట్రెస్ట్ నాకే రాలేదు, ఇంకా వాళ్ళకి ఎక్కడ వస్తుంది? ఎప్పుడూ లేదు.
కానీ తాగేటోళ్ళు ఆ తప్పర్వేర్లు పెట్టుకుని తాగుతారు కావాలంటే.
తాగేటోళ్ళు తప్పని కాదండి, ఎవరి నాకు వాళ్ళకి నచ్చిన హ్యాబిట్స్ ఏమైనా నాకు ఉండి ఉండొచ్చు, కానీ చెప్తున్నాను.
అంతే కదా. కానీ ఎనీవే అది క్లారిఫై అయిపోయింది కాబట్టి ఇప్పుడు చంద్రహాస్ ఒక పాట
పాట.
ఇప్పుడు పాట కనుక ఇప్పుడు వచ్చిందంటే అది కరెక్ట్గా వస్తే కరెక్ట్గా.
ఏదైనా, ఈ పాట అయినా వేరే పాట అయినా అది అంతే ఖచ్చితంగా అంతేగా.
అరే అమ్మాయిలు అబ్బాయిలు 1 + 1 అయితే మీకొచ్చిన ఇబ్బంది ఏంటంట? అరే పూలుంటే తుమ్మెదలు రాకుండా ఉంటాయా చెప్పండి, what is the wrong అండి?
చాలా బాగుంది.
అమ్మాయిల అయస్కాంతం, అబ్బాయిల వయస్కాంతం.
ఈ సాంగ్లో ఏంటంటే ఇప్పుడు పాడింది బేస్ వరకు, మళ్ళా అమ్మాయిల అయస్కాంతం అబ్బాయిల వాయిస్ అలా హై కూడా వస్తుంది. సో అది హై ఉంటుంది, మళ్ళా బేస్ ఉంటుంది. సో ఇప్పుడు అంత ఫ్లక్చుయేషన్ నేను కాన్సన్ట్రేట్ చేసి చేయలేను.
ఒకేసారి చేయలేడు, ముక్కలు ముక్కలుగా పాడడం అంటే అక్కడ ఓకే.
ముక్కలు ముక్కలు ఓకేలే.
కానీ
అంతే.
కానీ ఇప్పుడు లాంచ్ చేసేటప్పుడు ప్రభాకర్ గారు మీరు బ్రాండ్ కూడా అర్థం చేసుకుంటారు కాబట్టి తన్నే సింగర్గా తన్నే హీరోగా లాంచ్ చేస్తే డిస్ట్రాక్ట్ అవ్వరు ఆడియన్స్.
నేను వద్దన్నానండి. ట్రై చేసిన తర్వాత చాలా బాగా వచ్చింది విన్న తర్వాత.
అదే కాబట్టి ఆ విధంగా అంతే.
సో ఇది జనాలు విని కూడా అలాగే ఇప్పుడు ఆల్రెడీ రిలీజ్ అయిన సాంగ్ జనాలు ఫుల్ వెళ్ళిపోతుంది. సో అక్కడ ప్రూవ్ అయిపోయింది కదా మనకి.
అంతే
అలా అని రెగ్యులర్గా పాడతారు అనుకోకండి, పాడాడు అంతే అనుకోకుండా
అంతే.
అంతే.
ఫస్ట్ సాంగ్.
లాస్ట్లో ఏంటి కేరళ ఆంటీతో స్టోరీ?
సినిమా చూడాలి, ఏముంటారు ఏమి లేదు. నువ్వేం చెప్పాడంటే నాకు రాకముందు అని అడిగేస్తున్నారు.
నేనా నలుగురు హీరోయిన్స్ అండి, ఒక ఆంటీ ఉంటుంది, ఆంటీతో పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది ఇలా అని చెప్పి అంతవరకు చెప్పాను అంతే, ఇంకేం లేదు.
ఓకే అంతే, పెళ్లి చేసుకోవాల్సి వస్తుంది.
అంతే.
ఇందులో లీక్ అయితే స్టోరీ పాడైపోయే సినిమా కాదండి, it's a fun movie.
అదే
చూస్తున్నసేపు నవ్వు వస్తూ ఉంటుంది మనకి, వీడికి బాగైంది అనిపిస్తుంది, వీడికి ఇట్లే అవ్వాలనిపిస్తుంది, అట్లా ఉంటుంది సినిమా.
అంతే. సో డాడీ గురించి అంతా తెలుసా? You know everything about your dad పక్కగా?
పక్క.
Do you know about his history before he came to TV?
Yeah, somewhat I అంటే నీ పుట్టక ముందు నాకు తెలియదు, నీ పుట్టిన దగ్గర నుంచి తెలుసు.
పుట్టిన దగ్గర నుంచి కాదు, అసలు మొత్తం అసలు టీవీకి రాకముందు ఎక్కడున్నారు తెలుసా?
Yeah, పోలీస్ కానిస్టేబుల్.
కాదు, అదే చెప్పి నేను ఫూల్ చేస్తూ వచ్చారు. తెలియని విషయం నేను చెప్తున్నాను, నేను జర్నలిస్ట్ని.
Okay okay
Daddy రా ఏజెంట్.
okay.
Agent రమ్మంటే వెళ్ళాను ఒకసారి రా అని.
Very raw, cool.
అది very very raw exactly. No, I was actually amazed ఈ పోలీస్ స్టోరీ అంతా విని, that he was suppose to be in the police. So అలాగా why asked is Chandrahas అంటే చిన్నప్పటి నుంచి వాతావరణం, మీ ఇంట్లో వాతావరణం, అమ్మ నాన్న అందరిని చూస్తే వేరే వచ్చే అవకాశం లేదు, చచ్చినాక ఇంకా వేరే ఆర్ట్ మీడియా దీని చుట్టూ తప్ప.
Yeah.
ఎప్పుడైనా ఉండింది ఆ సంకల్పం ఇంకోటి ఏదైనా అవ్వాలని కానీ ఇంకోటి చేయాలని?
I decided when I was after 10th class అయిపోయిన 11th 12th అప్పుడు I decided గట్టిగా. దానికంటే ముందు నుంచి చిన్నప్పటి నుంచి I thought about myself as hero. చేస్తాను లేదా పక్కన పెడితే ఏ సినిమా చూస్తే ఆ సినిమాలో హీరో లాగా నేను చేసేటోడిని. స్కూల్లోకి వెళ్ళి మా ఫ్రెండ్స్ కానీ అందరినీ కూడా ఆ సినిమా చూస్తే ఆ సినిమా క్యారెక్టర్లా చేసేటోడిని, అందరినీ అదే నా ఆ సినిమాలో ఫ్రెండ్స్ క్యారెక్టర్లా చేసేయమని చెప్పేవాడిని, ఏదో అలా ఉండేది. బట్ సీరియస్గా అయితే 10th తర్వాత అనుకున్నాను. దానికంటే ముందు స్పోర్ట్స్ చాలా బాగా ఆడుతుండే కాబట్టి మనం అథ్లెటిక్స్కి వెళ్దామేమో అలా అనుకున్నా.
ఓ అథ్లెటిక్స్ అది because gymnastics వల్ల వచ్చిన దీని దాని అక్కడి నుంచి.
No, gymnastics also later 11th 12th అప్పుడే స్టార్ట్ చేశాను. I used to play very good at long jump, high jump, running race and athletics.
How tall అయ్యో? ఆరా 6'2".
6'2". Yeah.
అవును, అందుకనే ఇప్పుడు మరి హీరోయిన్ దొరకడం కష్టం నెక్స్ట్ సినిమాలకి.
ఎందుకు ప్రభాస్ గారు 6'2", ఆయనకి మంచిగా దొరుకుతున్నప్పుడు నాకు దొరికి.
ప్రభాస్ రోల్ మోడలా?
నాకు రోల్ మోడల్ అందరూ రోల్ మోడల్ లాగే తీసుకుంటారు, ఎందుకంటే ఎవరు హీరో చేసే హార్డ్ వర్క్ వాళ్ళది ఉంటుంది ఏ సినిమా చూసినా కానీ.
అవును, correct.
So ఎవరి దగ్గర నుంచి ఏమేమి తీసుకోగలుగుతానో అలా అందరి దగ్గర నుంచి తీసుకుంటాను. Yeah.
So what's your next project after this Ram Nagar Bunny తర్వాత?
yeah, అయితే నేను 3 మూవీస్ నావి కంప్లీట్ చేసేస్తున్నా షూటింగ్.
చెప్పారు, డాడీ చెప్పారు.
సో దీని తర్వాత ఆ రెండిట్లోంచి ఒకటి రిలీజ్ కొంచెం ఇమీడియట్గానే అవ్వచ్చు మోస్ట్ ప్రాబబ్లీ. బట్ ఈ మూడు నేను చాలా, I mean ఈ రామ్నగర్ బన్నీ కాకుండా మిగతా రెండు అయితే నేను అప్పటికి ఇప్పుడున్నంత మెచ్యూర్ లేనేమో. సో అప్పుడు వచ్చిన దానికి నాకు అనిపించినట్టు చేశాను. Now I don't know how well అంటే అది ఆడియన్స్ తీసుకుంటారని. Product came out really good, I'm confident on the product, but story selection wise నాకు బుర్ర లేని టైంలో చూస్ చేసుకున్నాను.
ఇప్పుడు బుర్ర ఉందా?
ఇప్పుడు అంటే కొంచెం అయితే ఉంది.
అంటే ఉందా అంటే అలా కాదు నేను అడిగింది.
<laughs> యా, ఇప్పుడు నుంచి yeah, I'm very confident.
నేను అడిగింది ఏంటంటే, అంటే are you confident that if you make the right decisions? అది okay, got it.
బుర్ర లేనప్పుడు కథ షూట్ చేసుకున్నాడండి, బుర్ర కథ అది.
Dad jokes,
అంతే, డాడ్ జోక్, బ్యాడ్ జోక్ కాదు ఇది.
<laughs> dad jokes అన్న, నేను బ్యాడ్ జోక్ అనలేదు.
ఓ, అది ఆ విధంగా అయితే మరి నైస్ డాడ్ జోక్స్.
బుర్ర కథలు రెండు రకాలు, బుర్ర ఉన్నప్పుడు సెలెక్ట్ చేసుకునే కథ ఒకటి, బుర్ర లేకుండా సెలెక్ట్ చేసుకునే కథ, రెండు బుర్ర కథలే.
రెండు బుర్ర కథలే, కరెక్టే. కానీ ఇది అంటే ఇంత కాన్ఫిడెంట్గా నాన్నగారు ఎక్స్పీరియన్స్ తోటి డబ్బులు ఇచ్చారని అడిగాను first question on your behalf I asked. ఇచ్చారని చెప్పారు. దానిలో you also donated some part of it and I heard you're going out, Khammam వెళ్తున్నారని చెప్పి.
యా, అంటే నేను ఫస్ట్ అడిగింది అయితే డైరెక్ట్గా అది వెళ్ళి చేద్దామని అడిగాను, కానీ అది అవ్వదు, కుదరదు, అది మనం అలా అవ్వదు అని చెప్పి డాడీ ఏదో చెప్పారు. మళ్ళా నిన్న అడిగి కన్విన్స్ చేస్తే ఇప్పుడు ఓకే అని అన్నారు.
You going to Khammam now.
Yeah, ఖమ్మమానా లేకపోతే ఎక్కడ నెసెసిటీ వరదలు ప్లేస్ ఎక్కడ ఉందో అది చూసి అక్కడికి వెళ్ళి హెల్ప్ చేద్దామని ఫిక్స్ అయ్యా.
అది ఏమ that's very.